హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా టిఫిన్ వచ్చి అట్లేసానండి. అది టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు మా ఆయన గారు. ఎప్పటిలాగైనా రొటీన్ విలేజ్ కదా, ఇంకా రోజు చెప్పేది చెప్తుంది అనుకుంటున్నారంటే మరి మా ఇంట్లో జరిగేదే కదా చెప్తానండి. అందు గురించి మా ఆయన గారు అయితే ఈరోజు వెళ్ళిపోయారు సెంటర్లోకి. నేనైతే మాత్రం కర్రీ వచ్చి చిక్కుడుకాయ టమాటా వంకాయ వండుదాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కోసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటాలు. చూసారా మా అమ్మాయి ఎలా డెకరేషన్ చేసిందో, మా పెద్ద అమ్మాయి. చిక్కుడుకాయలు అయితే గిల్లేసుకున్నాను. అంటే ఇప్పుడు వంకాయలు కోయాలి, వంకాయలు కోసి ఉప్పు నీళ్ళు వేసుకోవాలి కదండి. ముందుగా కోస్తే కంట్రోల్ చేస్తాయని కోయలేదు ఇంకా నేను. ఇప్పుడు కూర వండేసుకుని సెంటర్లోకి వెళ్తే మళ్ళీ వస్తారు. మళ్ళీ మా ఆయన గారు రాజమండ్రో తాడేపల్లిగూడెమో చాగూరులో ఏదో కూర అలా వెళ్తూనే ఉంటారు. అంటే ఇంకా డైలీ ఇంకా అదే మా జాబు. నేనైతే బియ్యం కడిగేసుకుంటాను ఇప్పుడు. బియ్యం కడిగి అన్నం వండేసి టిఫిన్ అయిపోయింది. ప్రస్తుతానికి టిఫిన్ తినేసాము. హస్బెండ్ పంపించేసాను ఆల్రెడీ టీ పెట్టేసి ఇంకా వంట పని ఉంది, వంట స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడైతే మాత్రం. నేనైతే బియ్యం కడిగిన నీళ్ళు తీసుకుంటున్నానండి, ఎందుకంటే మొక్కలు కోసుకుంటే బాగుంటాయి కదా అని. తవుడు బియ్యమే కదా అని కడిగి పెట్టేస్తాను. అదే కొంచెం ఎక్కువ బియ్యం వండుకోవాలనుకుంటే మాత్రం ఎసరెట్టుకుని అప్పుడు బియ్యం కడిగి వేసుకోవాలి ఎసరు మరుగుతున్నప్పుడు. ఇంకా మనకి తక్కువే కదా అని కడిగి పెట్టేసుకుంటాను. ఆల్రెడీ మనకి కూడా పిఎల్ బియ్యం కదా, ఎంత ఇబ్బంది అనిపించదులేండి. బియ్యం కడిగిన నీళ్ళు తీసుకుని నేనైతే మొక్కలు కోసుకుంటాను. పైన దొండ తీగి మళ్ళీ అంటూ కట్టు ఉన్నాయి కదా, ఇంకా రేగిన మొక్క అని పైనాపిల్ మొక్కలు గట్రా వేసాం కదండి, అవి కొంచెం బతికిని బాగున్నాయి. వాటర్ పోస్తూ ఉండగా వాటికి శక్తి వచ్చింది, బలం వచ్చింది. ఈ వాటర్ పట్టుకెళ్ళి అక్కడ పోస్తే కొంచెం చేరుకుంటుంది. అదే ఎదుగు ఎదుగుదలకే పౌష్టికాహారం అంట బియ్యం కడిగిన నీళ్ళు అయితే మాత్రం. అందుకే నేను తీసుకుంటానండి. డబ్బాలో తీసుకెళ్ళి తీసుకుని డబ్బాలో పోస్తాను. అదే తీసుకెళ్ళి అక్కడ డబ్బా పెట్టాం కదా, ఫ్రూట్స్ కట్ట అన్నీ వేస్తాము. అవి కొంచెం నీళ్ళు ఊరిన తర్వాత ఆ వాటర్ మొక్కలకి సప్లై చేస్తాం. ఫ్రూట్స్ అంతే పళ్ళు ఉంటాయి పోయినాయి కట్ట అనేది నీళ్ళ ఊరేసుకుంటే కొంచెం రసం వచ్చి అది మొక్కలు కోసుకుంటే బాగుంటుంది అంటారు. అందు గురించి తీసుకెళ్ళి అందులో పోస్తాను. నాకు వీడియోలు చేస్తే మనీ వస్తుందేమో కానీ అండి, నా ఫ్రెండ్స్ స్కూల్ టైం ఫ్రెండ్స్ ఉంటారు కదా, అదే చిన్నప్పుడు ఫ్రెండ్స్ కట్టాను, వాళ్ళందరూ మా మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అని ఇప్పుడు కాంటాక్ట్లోకి వస్తున్నారండి. నేను వీడియోలు చేస్తున్నావంట కదా అని చూస్తున్నారు. వాళ్ళందరికీ వెళ్ళి అంట నా వీడియోలు. అసలు నాకు కూడా అర్థం కావట్లేదు ఎలా వెళ్ళినాయి అని కూడా. అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మామూలుగా యూట్యూబ్ చెక్ చేసుకుంటూ ఉంటే అందులో వచ్చేస్తాను నేను. అందరూ చూసి ఇప్పుడు నేనేనని నాకు ఇస్తున్నారు. అదే మా ఫ్రెండ్ కదా చిన్నప్పుడు అని కొంచెం మాట్లాడుతున్నారు. అంటే కానీ నేను వీడియోలు చేయకపోతే మాత్రం వాళ్ళు ఎక్కడ ఉంటారో నేను ఎక్కడ ఉంటానో ఎవరికి భయం ఉండదు. అప్పుడు మర్చిపోతాం కదండి చిన్నప్పుడు. నేను ఆల్రెడీ చదివిందల్లా తొమ్మిది తొమ్మిదో తరగతి అంతే. తొమ్మిదో తరగతిలోనే నాకు పెళ్ళి అయిపోయిందండి. అంటే ఇద్దరు మా ఆడపిల్లలు, మా చెల్లి నేనని ఆ రోజుల్లోనూ అలా చేసేవాళ్ళు అనుకుంటా. ఏమో ఎప్పుడు చేసింది ఇంకా అలా అయిపోయింది. నా తర్వాత మా చెల్లి ఉంది, మా చెల్లిని కూడా దిద్దుకు రావాలి కదా. ఆడపిల్లలు అంటేనే ఒక అప్పట్లో భయం, ఆడపిల్లలు కదా ఆడపిల్లలు కదా. ఇప్పుడు ఆడపిల్లలే మంచి పవర్ఫుల్గా ఉన్నారండి ఎక్కడైనా. ఆడపిల్లలు పుడితే మీ అదృష్టం అంట. అలా మా స్టేజ్లో ఉండేటప్పుడు మా నాన్నగారు కూడా కష్టపడేవాళ్ళు. ఇంకా అందుకరించి పెళ్లి చేసి పంపించేశారు అత్తారింటికి. ఇప్పుడైతే నేను అలా బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కూర వండేసుకుంటానండి. కర్రీ వండేసుకుని కొట్టు దగ్గరికి వెళ్ళాలి కదా. నాకు రోజు కొట్టుకాడికి వెళ్తాం వస్తాం, ఇంటికాడ వీడియోలు చేసుకుంటాం, అవి అయిపోతుంది అసలు. అయినా కష్టం అయినా చేయాలి, ఖచ్చితంగా సాధించాలి. అది నా డ్రీమ్. మరి ఏం జరుగుతుందో ఏంటో మీరు అందరూ సపోర్ట్ చేయాలి. నాకు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పచ్చిమిరకాయలు వేసేసుకుంటున్నాను. ముక్కలు మగ్గాక అప్పుడు టమాటాలు వేస్తాను. ఇదిగో పచ్చిమిరకాయలు అయితే వేగిపోయినాయి. పట్టుకెళ్తకొచ్చారా? పట్టుకెళ్ళండి అయితే. అన్నం ఉడికిందని చూస్తానంటారా కుసుమ తల్లి? అబ్బా కాలిపోతుందమ్మా. చిక్కుడుకాయలు అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇగోండి పుచ్చులు కట్ట అన్నీ తీసి శుభ్రంగా కడిగేసుకున్నాను. చూసారా, అంటే కనపడతలేదు. నేను కెమెరా పట్టుకుంటాకే మా అమ్మాయి కొట్టు దగ్గరికి వెళ్ళిందండి పావని, అందు గురించి ఇంకా అలా తీసేస్తున్నాను. చిక్కుడుకాయలు కడిగైతే వేసేసుకున్నాను. ఈ రెండు వంకాయలు నేను చక్కగా అదే ముక్కలు కోసేసుకుని ఉప్పు నీళ్ళు కడిగేసుకుని అందులో వేస్తాను. చిక్కుడుకాయ టమాటా వంకాయ కర్రీ ఈరోజు అండి, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. నేనైతే వంకాయలు ఇప్పుడు కోసుకుని వచ్చేస్తాను ఇందులో గిన్నెలోకి. ఉండండి, ఉప్పు వేస్తున్నానంటే ముక్కలు కోసుకున్నాక ఉప్పు నీళ్ళు వేసుకోకపోతే కంటర్ వచ్చేస్తాయి అంట. ఇక ముక్కలు అయితే కోసేసుకున్నాను. ఉప్పు నీళ్ళు వేసేసాను నానబెట్టి, అదే చేదు వచ్చేస్తాయని. ఇలా చూపించమ్మా చిన్న.
ఎలుగు అవ్వలేదంటే వెళ్తున్నట్టు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కళ్ళుప్పు అయితే అయిపోయింది ప్రస్తుతం, ఇప్పుడు లేదు ఇక్కడ. పసుపు పసుపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకుంటానండి. కొంచెం మగ్గిన తర్వాత కారం వేసుకుంటే. వాటర్ తీసుకురా, బాటిల్ ఉంది చూడు అక్కడ. సరిపోలేదు, కొన్ని తీసుకొస్తానండి, అయిపోయినట్టుంది. కూర అయితే వాటర్ పోసానండి, మగ్గిపోతుంది ఇప్పుడు అయితే మాత్రం. అన్నం పెట్టమంటారండి?
ఆ.
పెట్టేస్తారు. అదిగో కూర ఉడుకుతుంది ఇప్పుడే. ఉండి చూస్తాను ఒకసారి.
పిల్లలు పంపించాలి మనకి.
పంపిస్తారండి, జడేసుకుంటుంది కదా. కూర చూసారా ఎలా ఉడికిందో, చక్క దగ్గరికి బాగుందండి, బాగా ఉడికింది. ఇంకొంచెం ఎగిరితే మాత్రం ఇప్పుడు నేను అన్నం తినేసి కొడి దగ్గరికి వెళ్ళిపోతాను. ప్లేట్ ఇది కడిగేసుకుంటానంటే కొద్దిగా. లేదమ్మా దీని మీదకి పావని తల్లిది ఎక్కడికెళ్ళింది, అన్నం పెట్టేద్దాను కదా. భలే ఉంది కూర, చాలా బాగా ఉడికింది. ఉప్పు చూస్తే మాత్రం ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. చిక్కుడుగా వంకాయ టమాటా టేస్ట్గా ఉంటుంది. వంకాయ ఎండు చేప కూడా బాగుంటుంది వండుకుంటే. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.